V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ వీరాపురపు సుబ్రహ్మణ్య స్వామి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
ఆ! శుభాశీస్సులండి.
గురుగారు, మంచి మనుషులతో మనం సహవాసం చేసినప్పుడు కానీ, వాళ్ళ చుట్టుపక్కల మనం తిరుగుతున్నప్పుడు కానీ మనకు అలాంటి ప్రభావమే పడుతుంది, మనం కూడా మంచి పోకడలో వెళ్తుంటాం అంటుంటారు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అదేవిధంగా చెడు వాళ్ళతో సహవాసం చేసిన, చెడు వాళ్ళు ఉండే ప్రాంతంలో మనం ఉన్న ఆ వ్యసనాలు వాళ్ళకుండే అవన్నీ కూడా ప్రభావం మనని ప్రభావితం చేసి మనం కూడా అదే పోకడలో వెళ్ళే విధానాన్ని ఆచరిస్తుంటామని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు.
హ్మ్. అవును. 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 హ్మ్. అవును.
నిజంగా ఈ మంచి చెడు, మంచి వాళ్ళతో సాహసం చేస్తే మంచి, చెడు వాళ్ళతో చేస్తే చెడు, ఇదంతా నమ్మొచ్చు అంటారా?
అవును.
ప్రతి ఒక్కరికి కూడా మన ఆలోచన విధానం అనేది కరెక్ట్గా ఉంటే మన పక్కన చెడు వాళ్ళు ఉంటే ఏంటి, మంచి వాళ్ళు ఉంటే ఏంటి, నా ఆలోచన కరెక్ట్గానే ఉంది, సరైన పద్ధతిలో ఉంది, నేను కరెక్ట్గా వెళ్తున్నా, అది కదా ఆలోచించాలి.
అవును. అవును.
ఎందుకు పక్కనున్న వాళ్ళు ఎందుకు మనల్ని ప్రభావితం చేయాలి, మనం ఎందుకు వాళ్ళ ప్రభావితం చేస్తే మనం దానికి ఎఫెక్ట్ అవ్వాలి? ఈ విధానాన్ని అంతా కూడా అసలు నిజంగా నమ్మొచ్చు అంటారా?
అవును.
ఇది ఒక మూఢనమ్మకంగా భావించవచ్చు అంటారా?
లేదు. 100% కరెక్ట్. చెప్పింది నిజమే.
ఎలా కరెక్ట్ అంటారు?
వాస్తవంగా. ఈ ప్రపంచంలో ఏదైనా ఒక ఇష్యూ జరుగుతుంది అంటే, దానికి అక్కడున్నటువంటి మంచి చెడులను బట్టే ఆ కథ, ఆ స్టోరీ అంతా గూడా జరిగిపోతూ ఉంటుంది. తర్వాత రాను రాను అది చరిత్రలో కథలు, స్టోరీలు. జరిగిపోయిన దాన్ని పురాణం, కథ, ఇతిహాసం, స్టోరీ అనేక రకాలు.
మనకు కథలుగా చెప్తున్నారు.
మాట ఏదైనా కూడా, పదాలు ఏవైనా కూడా ప్రపంచమంతా వర్షం కురిచినా, ఆ నీరు పైనుంచి కాలువలుగా పారిపోయినా, లేదా భూగర్భం నుంచి రాతి కీట్లలో నుంచి పారిపోయినా, అవన్నీ కలిసిపోయి సముద్రంలోనే చేరేది. అలాగే మనం ఎన్ని చెప్పినా మన చుట్టూ ఉన్నటువంటి ఒక నడవడికే మంచి చెడులను తెలియచేస్తుంది. మన చుట్టూ ఉన్నటువంటి
విధానం అంతా కూడా
విధానమే నడవడికలను తెలియచేస్తుంది. దీంట్లో ఎగ్జాంపుల్‌గా మనము పూల వనం పక్కన ఉన్నామనుకోండి, లేదంటే పూలు అమ్మే చోట ఉన్నామనుకోండి, పూల తోట పక్కన ఉన్నామనుకోండి, మన చుట్టూ పూలున్నాయనుకోండి, ఆ పూల నుంచి వాసన పరిమళిస్తూ ఉంటుంది. ఆ వాసన మనకు ఆరోగ్యాన్నిస్తుంది, ఆయుష్ను కూడా పెంపొంద చేస్తుంది. ఇదే కాకుండా మనము గాలిలో తేలిపోయినట్టు డ్రీమ్లోకి వెళ్ళిపోతాం.
అవును.
ఐ డ్రీమ్లోకి.
<laughs>
అంటే డ్రీమ్ అంటే ఏంటి, ఐ అంటే ఏంటి, ఎక్స్ట్రా ఎక్కడికో వెళ్ళిపోతాం.
ఓకే.
ఎక్కడికో అంటే ఆలోచన, మనస్సు తేలికగా, ప్రశాంతంగా, ఊహల్లో, ప్రపంచపు అంచుల్లోనూ అన్నట్టు పైన మనం ఫ్లైట్లో వెళ్తుంటే ఎలా ఉంటుందో అంతకంటే ఇంకా ఎక్కువగా ఏదో తెలియనటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ.
వెళ్ళిపోతాం. హ్మ్. హ్మ్. అవును.
మన ఊహలు, మన డ్రీమ్స్ అనేది అలా అలా తీసుకెళ్ళిపోతూ ఉంటాయి. ఆ పూల వాసన అనేది మనకు తెలివి, జ్ఞానాన్ని పెంపొంద చేస్తూ ఆనందాన్ని పొందేలాగా, సంతోషంతో నిండినటువంటి జీవితాన్ని గడిపేలాగా, ఆనందము, సంతోషము అనే ఒక పాజిటివ్ గాలి మనకు వస్తుంది.
హ్మ్. హ్మ్. వస్తుంది.
మనిషికి అనేక వాటిపైన కోరికలు కలుగుతాయి. అనేక
కోరికలు. హ్మ్.
కోరికలు అంటే ఒంటరిగా ఉన్నాడు అనుకో, పూల పక్కన తోడు కావాలనే ఆలోచన కలుగుతుంది.
హ్మ్. ఓహ్!
అలాగే ప్రతి విషయంలో కూడా మంచి ఆలోచనలు పెంపొంద చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అదే డ్రైనేజీ పక్కన ఉన్నామనుకోండి, ఆ డ్రైనేజీ నుంచి వచ్చే వాసన ఎలా ఉంటుంది? దుర్వాసన.
హ్మ్.
మనము ఆ వాసనను భరించలేము, దాన్ని మనం పీల్చడానికి కూడా ఒప్పుకోము.
హ్మ్.
ఎందుకంటే ఆ పీల్చే అటువంటి గాలి నుంచి సూక్ష్మ క్రిములు వచ్చేస్తాయి.
అవును.
ఆ గాలిలో మనకు కనిపించినటువంటి క్రిములు.
హ్మ్.
ఆ వాసనను మనం చాలాసేపు మనం ఆ గాలిని పీల్చామంటే తద్వారా అనారోగ్యాలు సంభవిస్తాయి. ఆయుష్ కూడా క్షీణిస్తుంది. ఆయుష్ కూడా క్షీణిస్తుంది.
క్షీణిస్తుంది.
ఇవే కాకుండా మన మైండ్ వచ్చేసి నెగిటివ్ అంటే నెగిటివ్ ఆలోచనలకి, చెడు ఆలోచనలకి ప్రేరేపణ చేసే అవకాశం ఉంటుంది. ఇది కాదనుకుంటే మనిషికి జీవితం పైన విరక్తి చెందేలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది నెగిటివే. మనిషికి జీవితం పైన విరక్తి అంటే ఎందుకు ఈ బ్రతుకు అన్న ఆలోచన కూడా నెగిటివే.
హ్మ్. అవును.
ఎందుకంటే దానికి జీవం లేదు, అంటే దానికి ఇంకా కోరిక లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అనేక అనర్థాలకు దారితీస్తుంది.
ఆ!
ఇక్కడ చెడ్డవాడు, మంచివాడు.
మంచివాడు.
మంచివాడు మనకు తోడుగా ఉన్నాడనుకో, వాని జీవితంలో మంచి చెడులు, తెలిసి తెలియని విషయాలు, ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, మంచి ఏది, చెడు ఏది, మనం మాట్లాడే మాట కూడా, మన మాట తీరును కూడా అలా మాట్లాడకూడదు, ఇలా మాట్లాడాలి అని ప్రతి విషయంలో కూడా మనకు ఒక కరెక్షన్ చేసుకుంటూ మన జీవితానికి నేర్పిస్తూ, ఎలా మాట్లాడాలో, ఎలా మాట్లాడకూడదో కూడా తెలియచేస్తూ, ఎలా నడుచుకోవాలో, ఎలా నడవకూడదో అని కూడా మనకు తెలియచేస్తూ, మనకు ఒక దిక్చూచి,
హ్మ్. ఒక కరెక్షన్. హ్మ్.
ఈ సూర్యుడు ఉదయించి తూర్పున పడవన్న ఎలాగ అస్తమిస్తున్నాడో అలా ఒక దిక్చూచి మంచివాడుంటే అన్ని మంచి మార్గాలకే దారితీస్తుంది.
హ్మ్. హ్మ్. దారి తీస్తుంది.
జీవితాంతం కూడాను అది ఒక ప్రేమ అనే బంధంలో ఒకరికి ఒకరు తోడు నీడగా ఎటువంటి చెడు ఆలోచనలు, చెడు పనులకి అవకాశం ఇవ్వకుండా, తావివ్వకుండా, అలాగే ప్రతి రంగంలోనూ వాళ్ళ చక్కగా వాళ్ళు దేశానికే ఆదర్శంగా, ఆ గ్రామానికి కానీ నగరానికి కానీ దేశానికి కూడా వాళ్ళు ఆదర్శంగా నిలబడతారు.
హ్మ్.
అటువంటి వాళ్ళని గురువులైతే గురువులుగాను, లేదంటే వాళ్ళని దేవుళ్ళుగా కూడా పరిగణలోకి తీసుకునే అంతటి వాళ్ళ నడవడిక ఉంటుంది.
హ్మ్.
అలాగే చెడ్డవాడు అనుకున్నాం, చెడ్డవాడు ఉన్నాడు అనుకో, మనం మంచి పని చేస్తున్నాం అనుకో, వాడు ఓర్వలేడు.
హ్మ్. <laughs>
ఎందుకంటే నువ్వు చేసే మంచిదే, నువ్వు మంచి పనే చేస్తున్నావు, కానీ వాడు ఎందుకు ఓర్వడంటే వీడు మంచి పని చేస్తే వాడి క్రెడిట్ అంతా వాడికి వస్తుంది పబ్లిక్లో.
హ్మ్. హ్మ్. <clears throat> అంతే.
అదే వీడికి లాభం ఏమిటి? ఎవరికి?
చెడ్డవాడికి.
చెడ్డవాడికి. వాడిని చెడగొడితే, వాడిని డైవర్ట్ చేస్తే, వాడిని దారి మళ్ళిస్తే 10 మంది వాడిని తిడతారు, దూషిస్తారు.
హ్మ్.
అప్పుడు వాడు బ్యాడ్ అయితే అది వీడికి ఆనందం, సంతోషం, చెప్పలేనంత వాడికి బూస్ట్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చెడగొట్టడంలో చెడ్డవాడు నెంబర్ 1 అనమాట.
<laughs>
కాబట్టి అది వాడికి ఆనందం, వాడికి ఎంతో ఆనందం, అది చెప్పలేనంత 1000 ఏనుగుల బలంలాగా వాడు భ్రమిస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
వాడు చెడిపోతాడు, వీడు చెడిపోతాడని కూడా వీడికి తెలియదు.
అవును.
అందే చెడగొట్టకురా చెడిపోయేవు అంటే చెడపకురా చెడిపోయేవు.
చెరపకురా చెడేవు. ఓకే.
అలా వాడిని చెడగొడతాడు, వాడు చెడిపోవడమే కాదు, మంచివాడిని చెడగొట్టడం వల్ల వీడు కూడా చెడిపోతాడు.
అందరినీ హ్మ్.
రెండూ జరుగుతాయి.
ఓకే.
అంటే ఆలోచన ఏంటంటే వాడు ప్రతి విషయంలోనూ చెడగొడుతూ ఉంటాడు.
హ్మ్.
ప్రతి విషయంలో అంటే చదువులో కానీ, ముందు చిన్నప్పటి నుంచి ఆటల్లో కానీ, తర్వాత చదువులో కానీ, తర్వాత చేసే సంపాదించేటువంటి పనుల్లో కానీ, మనం ప్రతి రంగంలో జాబ్ ఇస్తాం 10 మందికి.
హ్మ్. హ్మ్. అవును.
ఆ 10 మంది మంచి వాళ్ళు అయితే ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఆ కంపెనీని డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తారు.
హ్మ్. అంతే.
ఆ 10 మందిలో ఒక్కడు చెడ్డవాడుండి 9 మంది మంచి వాళ్ళు ఉన్నారనుకోండి, ఆ ఒక్కడు 9 మందిని చెడగొట్టేస్తాడు.
హ్మ్.
అంటే అందరికీ ఎవరి జుట్టు వాళ్ళకి ముడేస్తాడు, అందరినీ చెడగొట్టేస్తాడు.
ఆ! అంతే.
అనగా మనము ఒక కడవడ పాలు పెట్టి దాంట్లో ఒక నిమ్మరసం డ్రాప్ పిండినా ఆ పాలు ఇరిగిపోయినట్టుగా ఆ మిగతా 9 మందిని చెడగొట్టడమే కాకుండా కంపెనీని కూడా లాస్ గురి చేస్తాడు.
హ్మ్. హ్మ్.
లాస్ట్కి వీడికి కూడా ఆ కంపెనీలో జాబ్ లేకుండా పోతుంది. ఆ కంపెనీ నుంచి వీడికి జీతం కూడా ఇవ్వలేని పరిస్థితికి వస్తుంది. ఆ కంపెనీ మూసేసే స్థాయికి తీసుకొచ్చేస్తాడు.
హ్మ్.
అదే వాడు చెడిపోయాడు అనమాట, చెడ్డవాడు.
అంతే.
కంపెనీ ఉంటే 10 మందికి ఉపయోగపడుతుంది.
ఉపయోగపడి ఉంటుంది.
అది డెవలప్మెంట్ అవుతే ఇంకా ఒక 10 మందికి కూడా అవకాశం వస్తుంది.
హ్మ్. అవును.
అలా మంచివాడు ఇలాంటి పనులు చేసుకోబోతుంటాడు.
హ్మ్.
చెడ్డవాడు ఏంటంటే ఆ చేసే వాళ్ళని కూడా చేయనీడు, చెడగొడతాడు. ఉన్న 10 మందిని చెడగొట్టడమే కాకుండా కంపెనీని చెడగొట్టేస్తాడు.
హ్మ్.
దాని నుంచి వీడికి పని లేకుండా పోతుంది, వీడితో పాటు ఉన్న వాళ్ళందరికీ కూడా పని లేకుండా పోతుంది.
హ్మ్.
అందువల్ల ఆదాయం లేకుండా పోతుంది. చెడ్డవాడు అనేవాడు డేంజర్.
హ్మ్.
మనం ఎవరినైనా దగ్గరికి తీసుకునేటప్పుడు వాడు మంచివాడా చెడ్డవాడా అని మనం ఆలోచించి తీసుకోవాలి.
ఆలోచించి. హ్మ్.
ఎవరొకరు అంటే మనకు ఎవరైతే ఏముందిలే తీసేసుకుందాం, మన పని జరుపుకుందామని మనం అనుకున్నామనుకో, మన పని జరగడం కాదు, మన పని అయిపోతుంది, మన పని అయిపోతుంది.
హ్మ్. హ్మ్. <chuckles> అయిపోతుంది.
ఇలా ప్రతి రంగంలో ఇలా ఉండడం వల్ల మన భారతదేశం అభివృద్ధి చెందలేకపోతుంది.
హ్మ్.
అభివృద్ధి చెందిన మళ్ళీ అప్ అండ్ డౌన్లు, అప్ అండ్ డౌన్లు. ఇక్కడ మూన్ అంటే చంద్రుడు, శుద్ధపక్షము శుక్లపక్షము అంటారు. చంద్రుడు ఎలా దినదినము పౌర్ణమి వరకు అభివృద్ధి చెందుతున్నాడో అలా ప్రతి రంగంలోనూ ప్రతి విషయంలోనూ ప్రతిదీ అలా డెవలప్మెంట్ జరుగుతూనే వెళ్ళాలి.
ఆ!
అలా డెవలప్మెంట్ జరుగుతూ వెళ్తూ ఉంటుందో పౌర్ణమి రోజు అనేది ప్రపంచానికంతా ఓ వెలుగు,
హ్మ్.
వాళ్ళ కంపెనీకి వాళ్ళ ఇంటికి పండగలాగా. ఒక కంపెనీని 10 కంపెనీలుగా అభివృద్ధి చేసే అటువంటి అభివృద్ధి చెందుతుంది.
హ్మ్.
ఈ చెడ్డవాడు ఉంటే ఏమవుతుందంటే చీకటైపోతుంది. ఏమవుతుంది?
శూన్యం.
శూన్యమైపోతుంది. ప్రతిదీ చెడగొట్టేస్తుంటాడు,
హ్మ్.
ప్రతిదాని నష్టాలకు గురి చేస్తుంటాడు.
ఆ!
ఒక్క విషయంలోనే కాదు, ప్రతి విషయంలో కూడా అంతే.
హ్మ్.
ఇది ఈ విషయము అని చెప్పడానికి లేదు. వాడి వల్ల బాగుపడేది ఏమి ఉండదు, అంతా అనర్థమే.
హ్మ్.
ప్రపంచాన్నంతా కూడా నాశనం చేసే అవకాశం కూడా ఉంటుంది. అంటే అటువంటి వాళ్ళే యుద్ధాలను సృష్టించే స్థాయికి పోతుంది, యుద్ధాలని స్థాయికి వెళ్ళిపోయేసి ప్రపంచాన్ని నాశనం చేసేస్తుంది.
హుహు. హ్మ్. సృష్టించే స్థాయికి. హ్మ్.
కాబట్టి చెడ్డ వాళ్ళని మనము దగ్గరికి కాదు కదా,
సాధ్యమైనంత దూరంగా పెడితే.
ఎంత దూరం పెడితే అంత మంచిది. వాళ్ళ గాలి సోకినా కూడా మైలే.
హ్మ్. ఓకే.
ఇక్కడ మనిషి, ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులంతా ఒకటే ఆత్మ పరమాత్మ, ఆత్మ పరమాత్మ, అందరూ మనుషులంతా ఒకటే మనిషే.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళ యొక్క నడవడిక, వాళ్ళ ప్రవర్తనను బట్టి వాళ్ళు మంచి ఆలోచన చేస్తూ మంచి 10 మందికి ఉపయోగపడే చేసే వాళ్ళే
హ్మ్.
మంచి రిచ్ పర్సన్స్.
ఆ!
10 మందికి నష్టం కలగచేసేవాళ్ళు చండాల, ఏమంటారు?
చండాలులు.
చండాలరు అంటారు. అంటే అంతా నాశనం చేస్తుంటారు కాబట్టి. అందుకనేసి ప్రతి విషయంలో మంచి చెడు అనేది ఉండనే ఉంటుంది. ప్రపంచమంతా అభివృద్ధి చెందాలంటే మన ఆలోచన బట్టే ప్రపంచం అభివృద్ధి చెందుతుంది. మనం అభివృద్ధి చెందుతాం, మన చుట్టుపక్కల వాళ్ళందరూ అభివృద్ధి చెందుతారు, ప్రపంచమంతా అభివృద్ధి చెందుతూనే వెళ్తూ ఉంటుంది. అదే మంచి చెడులు నెగటివ్ ఇందాక ఇక్కడ మనిషి యొక్క ఆలోచన, మనిషి యొక్క తీరు, మనిషి యొక్క నడవడిక, ప్రవర్తనను బట్టి ప్రపంచమంతా కూడా డెవలప్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది.
నడుస్తూ.
వాళ్ళ ఆలోచన అన్ని ఆలోచన అవుతే అది ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంటుంది. అది డెవలప్మెంట్ కాదు, అలా అనేసి డౌన్ అయిపోదు, అలాగే ఉంటుంది. ఇంకా ఎక్కువ మాట్లాడితే అది డౌనే అయిపోతుంది కూడా, గ్రౌండ్లోకి వెళ్ళిపోతుంది.
అవును.
ఇలా మనిషి మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణమే మన యొక్క అభివృద్ధి.
ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.